ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే ఇందిరా ఏకాదశి. మనకి ప్రతి నెలలో రెండేసి ఏకాదశులు వస్తాయి కదా, కృష్ణపక్షము శుక్లపక్షము. అయితే ఇది కృష్ణపక్షంలో ఇందిరా ఏకాదశి. ఇందిరా ఏకాదశి వ్రత కథ ఏంటి అనేటువంటి విషయాలన్నీ విందాము. అసలు ఏకాదశి ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విని ఉన్నాం కదా. అయితే ఈ రోజున మీకు చిన్నగా విషయం చెప్పి ఇందిరా ఏకాదశి వ్రత కథ చెప్తాను, ఏ విధంగా చేయాలి, తర్వాత ద్వాదశి పారణం ఏ విధంగా చేసుకోవాలి. అది చేస్తేనే, ద్వాదశి పారణ చేస్తేనే కదా ఏకాదశి ఫలితం, ఉపవాస ఫలితం అనేది ఉంటుందన్నమాట. అయితే ఏకాదశి ఏ విధంగా పుట్టింది అనేది మనం తెలుసుకుందాం, చిన్నగా చెప్తాను. ఏకాదశి ఆ వ్రత ఏ విధంగా ఆ అమ్మవారు ఏ విధంగా ఉద్భవించారు అంటే, స్వామి నారాయణుడు మురాసురుతో యుద్ధం చేస్తూ ఉండగా అలసిపోయి గృహలోకి వెళ్తారనమాట. అంటే మీకు చిన్నగా చెప్పేస్తున్నాను కదా అనేది. అయితే గుహలోకి వెళ్ళి అలసిపోయి పడుకుంటే వెనకాలే రాక్షసుడు కూడా వచ్చేస్తూ ఉంటాడు అనమాట. స్వామి పడుకున్నారు కదా అని చెప్పేసి స్వామివారి ఆ రోమా నుంచి, శరీరం నుంచి ఆ ఏకాదశి దేవి పుడుతుందన్నమాట. పుడితే అప్పుడు ఆ రాక్షసుడితో ఆ అమ్మవారు యుద్ధం చేస్తారనమాట. అయితే ఆ రాక్షసుడు చచ్చిపోతాడు. స్వామికి అన్నీ తెలిసిదంతా ఒక లీల అనమాట. ఆ అయితే ఆ ఏకాదశి వారు అడుగుతుంది, స్వామి వారు మేము అడుగుతారు ఏ వరం కావాలో కోరుకో అంటే, నా ఏకాదశి పేరున నా పేరుని ఇలా చేయాలి, అందరూ పూజలు చేసుకోవాలి అని అడుగుతారు. అప్పటి నుంచి ఏకాదశి వచ్చిందని చెప్తూ ఉంటారు. అయితే అయితే ఆ దశమితో కూడుకున్న ఏకాదశి చేయకూడదు అంటారు. అయితే మోహిని అమ్మవారు ఉంటారు కదా, ఆమెకు శాపం అన్నమాట. ఇది రుక్మాంగద మహారాజు కథలో వస్తుంది ఇది. అయితే ఇది చాలా పెద్ద కథ అనమాట అండి ఇది. అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే మనం చెప్పుకుందాము. ఆ మోహిని దేవి కొంచెం ఆ తప్పులు చేయడం వల్ల ఆ రోజు దశమి అవడం వల్ల దశమితో కూడుకున్న ఏకాదశి చేయకూడదని చెప్తారనమాట. మనం ద్వాదశితో కూడుకున్న ఏకాదశి చేయాలి అని చెప్తారు. అయితే ఈ కథ అంతా మనం తర్వాత చెప్పుకుందాం, రుక్మాంగద మహారాజు కథలో వస్తుందన్నమాట ఇది. అయితే ఈ రోజున మనము ఇది ఏకాదశి ఆ చిన్నగా కథ అన్నమాట. అయితే ఈ ఏకాదశి రోజున మనము ఏ ఆహారం తీసుకోవాలి? సాధారణంగా అయితే మనము ఆ శైవ సాంప్రదాయం ప్రకారం అయితే మనము బియ్యం నూకుంటుంది కదా, అది ఉడకబెట్టేసుకుని పోపులు వేసుకుని ఒక రకంగా రోజంతా అంటే రాత్రి తింటారన్నమాట. పగలంత ఉపవాసం ఉండి ఆ పలహారాలు అదే పళ్ళు అట్లాంటివి తీసుకుని ఉంటారు. రాత్రికి ఆ ఇలాగ ఉప్మా ఉప్పుడు పిండి వేసుకుని తీసుకుని తింటారు. తర్వాత సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటాం కదా, అది కూడా తింటారనమాట. పద్ధతి అయితే ఇది. అయితే వైష్ణవ సాంప్రదాయ ప్రకారం అయితే అసలు నవధాన్యాలతో చేసినైతే ఏమీ తినరనమాట. వాళ్ళు ఏం తింటారు? నవధాన్యాలు తెలుసు కదండి. ఆ బియ్యము, గోధుమలు, తర్వాత రాగులు, సజ్జలు, కందిపప్పు, మినప్పప్పు ఇట్లాంటివి అనమాట. ఇలా నవధాన్యాలతో చేసినవైతే ఏమీ ఏకాదశి రోజునైతే తీసుకోరు. వాళ్ళు వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, ఆ వేరుశనగ గుళ్ళు ఉడకబెట్టేసేసుకుని ఆ ఆ పోపులు ఆ పోపే కూడా ఏం వేరనమాట, ఉడకబెట్టేసుకుని తినేస్తారు. తర్వాత సగ్గు బియ్యము చిన్నవి పెద్దవి ఉంటాయి కదా, అది కూడా నానబెట్టేసేసుకుని ఆ పోపు కూడా ఏమి ఉండదు, మా జీలకర్ర ఆవాలు అలాంటివి అన్నమాట. ఆ రెండే వేస్తారు, కరివేపాకు వేసుకుంటారు ఆ అంతే. ఆ వాళ్ళు ఇంకా నూనె మా ఎలాంటిదంటే పప్పు నూనె అట్లా, అది వేరుశనగ నూనె అట్లా ఉంటాయి కదా, అవైతేనే వాడతారు అనమాట. మిగతా అయితే ఏమీ యూస్ చేయరు. ఏ నెల కానలే ఏ నెలలో మనము ఈ పింక్ సాల్ట్ అని వాడుతూ ఉంటాం, వాళ్ళు నల్ల సాల్ట్ అని వాడుతూ ఉంటారు అనమాట. అయితే ఈ రోజున ఇవే వాళ్ళ ఆహారం తీసుకుంటారు, పళ్ళు తీసుకుంటారు. అయితే ఇంకా ఏ విధమైనటువంటి ఆహారం అయితే తీసుకోరనమాట. అయితే ఈ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం అయితే ఇదనమాట. శైవ సాంప్రదాయ ప్రకారం అయితే ఈ విధంగా చేస్తారు. అయితే ఈ రెండిటిల్లో ఏది అవలంబించినా గానీ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎవరి ఆరోగ్య పరిస్థితి వాళ్ళు చూసుకోవాలి. ఈ రోజుల్లో చాలా మందికి బీపీ, షుగర్ ఉన్నాయి, టాబ్లెట్లు వేసుకుని మనం తిని టాబ్లెట్లు వేసుకోవాలి. కాబట్టి ఆరోగ్య పరిస్థితి చూసుకుని అల్పాహారం తీసుకుని ఆ చక్కగా ఆ ఉపవాసం అయితే చేయొచ్చు. అయితే ఉపవాసము పూర్తిగా ఉండాలనుకునే వాళ్ళు ఉప్పుడు పిండి తీసుకుని ఆ రాత్రి అయితే తీసుకో, పగలంతా ఉపవాసం ఉండి పళ్ళు అలాంటివి తీసుకుని ఉండి రాత్రి ఉప్పుడు పిండి అయితే తిని ఆ ఏకాదశి చేసుకోవచ్చు అన్నమాట. అయితే రాత్రి జాగరణ కూడా చేస్తూ ఉంటారు, ఆ జాగరణ కూడా చేసుకోవచ్చు. అయితే మధ్యాహ్నం విష్ణు సహస్రనామాలు, తర్వాత ఆ భగవద్గీత పారాయణ, ఇలాంటివి హరే కృష్ణ నామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే ఇలా పారాయణ చేస్తూ ఉండడం అవి శుభప్రదం అనమాట. ఏకాదశి రోజున చేస్తే మంచిది అని చెప్తుంటారు. ఇలాగా ప్రతి నెలలో వచ్చే ప్రతి రెండు ఏకాదశి కూడా ఈ విధమైన పద్ధతిలోనే చేస్తూ ఉండాలన్నమాట. అయితే ఈ ఇవాళ వచ్చిన ఏకాదశి ఇందిరా ఏకాదశి. ఈ ఇందిరా ఏకాదశి చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, అసలు దీనికి అదేమిటి? ఆ ఇందిరా ఏకాదశి ద్వాదశి పారణము ఆ మరుసటి రోజు అంటే ఆదివారము ఆ ఇరవై తొమ్మిదవ తారీఖు. ఆ అదేంటంటే ఆ తెల్లారుజామున ఐదున్నరకి స్టార్ట్ అయ్యి ఆ తొమ్మిది ఇరవై ఐదుతో పారణ టైం అన్నమాట. అది మనం ఆ లోపున పారణం అయితే తీసుకోవాలి. పారణ అంటే ఏమీ లేదు, భగవానునికి నైవేదన పెట్టేసేసి ఏదైనా తీసుకోవాలి. అంటే పార మనం ఉపవాసం చేసిన తర్వాత మరుసటి రోజు భగవానికి నివేదిక మనము ఆ మరుసటి రోజు స్వామికి ఏదైనా ఆ ఒక ప్రసాదం అవనివ్వండి, ఒక పాలు అవనివ్వండి, ఏదైనా నైవేద్యం పెట్టేసి భగవానునికి మనం తీసుకుంటే ఇలాగ ఏకాదశి ఉపవాసం చేశాము, ఇప్పటితో సమాప్తమైందని చెప్పేసి భగవానునికి నివేదన చేసుకుంటే అప్పటితో ఏకాదశి ఉపవాసం ముగుస్తుంది అనమాట. ఇది దీనిని పారణం అంటాను. ఇక ఇలా మేము ఇలాగైనా చేయొచ్చు. అయితే పూరి జగన్నాథ స్వామి ఆలయంలో పారణ నిమిత్తము ఆ అంటే ప్రతిరోజు కూడా వాళ్ళు అన్నాలు వండుతూ ఉంటారు కదా ప్రసాదము. అయితే అక్కడ చిన్న చిన్న ఇంతంత ఉంటాయన్నమాట సంచిల్లో, అవి వాళ్ళ అన్నాలు ఉన్నవి దాంట్లో వేసేసి అమ్మేస్తూ ఉంటారు. అది తీసుకున్న మన తెచ్చుకు ఎవరైనా వెళ్తున్నప్పుడు తెప్పించుకుని ఈ ద్వాదశి పారణ రోజున ఈ టైమింగ్స్ చూసుకుని అది వేసుకున్న మనకి పారణ సమయం ముగిస్తున్నట్టు అనమాట. ఇలా చేసినా కూడా చేయొచ్చు. అయితే ఆ ఇందిరా ఏకాదశి వ్రత కథ అయితే చెప్తాను. ఆ మనం ఏ విధంగా చేయాలి, ఆహార నియమాలు ఆ తర్వాత విన్నాం కదా. ద్వాదశి పారణము ఇది తీసుకొని మీకు అంబరీషన్ కాదు, మన కార్తీక మాసం వస్తుంది కదా, అది కూడా చెప్తాను ఆ చిన్నగా. ఆ తర్వాత ఆ పూర్తి వివరాలు అయితే ఆ మనకి అంబరీష్ మహారాజు కథలో వస్తుందన్నమాట. ఈ రోజున మనము ఇందిరా ఏకాదశి వ్రత కథ అయితే విందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదము. ఆ యుధిష్ఠిర మహారాజు ఒకానొక రోజు శ్రీకృష్ణునితో ముచ్చటించుతూ ఇట్లా అన్నారు. ఓ వాసుదేవ, ఈ ఆశ్వయుజ మాసంలో ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక అంటే ఆ ప్రతి ఏకా ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయని చెప్పుకున్నాం కదా. అంటే ఇప్పుడు ఆ పంచాంగాన్ని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి ఈ ఈ అంటే ఆ పద్మనాభ మాసం అని మాసాల పేర్లు అయితే అవే, వచ్చే టైమింగ్స్ కొంచెం వాళ్ళు రాసిన బట్టి కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. ఒక్కోసారి ఆశ్వయుజ మాసంలో వస్తుంది ఆ ఇందిరా ఏకాదశి అనేది, అది మనం గమనించుకోవాలి. ఈ ఆశ్వయుజ మాసంలో బహుళ ఏకాదశిని ఏ నామంతో పిలుస్తారు అని అడుగుతున్నారు. దానికి ఎట్లు ఆచరించాలి, ఆ విషయానంతా మాకు తెలుసుకోవాల్సిందే అని అడగగా యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇచ్చి చెప్తూ ఉన్నారు. ఓ పాండవాగ్రజ, ఏకాదశి ఇందిరా ఏకాదశి, ఈ ఏకాదశి ఇందిరా ఏకాదశి అని పేరన్నమాట. దీనిని బాగుగా ఆచరించినచో జీవుల అశేషమైన పాపములు ఆ వినష్టమైపోతాయి. నరకంలోనున్న పితృదేవతలు కూడా స్వర్గానికి వెళ్ళి దేవ జన్మమును పొందుతూ ఉంటారు. అయితే నరకంలో ఎవరైతే పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తరిస్తారు అని చెప్తూ ఉన్నారు. వాళ్ళు తరించి దేవజన్మము ఎత్తుతారని చెప్తున్నారు. కృతయుగంలో మహిష్మతి నగరంలో ఇంద్రసేనుడు అనే రాజు కలడు. మహాపరాక్రమవంతుడైన ఆ రాజు పుత్ర పౌత్రాదులతో కలిసి ప్రజారక్షణము చేయొచ్చు నిరంతరం భగవద్భక్తితో ఉండేవాడు. శ్రీహరి సేవ, శ్రీహరి పూజ, భక్తుల సాంగత్యంలో మరియు బ్రాహ్మణ వైష్ణవ భక్తుల సేవ చేసేటవాడు. ఒకనాడు ఆకాశ గగనము చేయుచు దేవర్షి నారదుడు ఇంద్రసేన రాజు యొక్క సభకు వచ్చెను. రాజు నారదుని చూసి మిక్కిలి భక్తిపూర్వకంగా సింహాసనం నుండి లేచిన వాడై దేవర్షికి అర్ఘ్యపాద్యము సమర్పించి నమస్కరించెను. పిమ్మట దేవర్షి, ఓ రాజా, నీ రాజ్యమందు అందరి కుశలమే కదా, నీవు సత్ప్రవర్తనతో సద్బుద్ధితోను మరియు భగవద్భక్తితో ప్రజలు పోషించి ఉన్నావు కదా అని ప్రశ్నించారు. అందరికి ఇంద్రసేనుడు ఇట్లా నేను, ఓ దేవర్షి, మీ యొక్క అనుగ్రహం వలన నా రాజ్యంలోనున్న ప్రజలందరూ కుశలంగానే ఉండిరి. మీ యొక్క దర్శన భాగ్యం వలన నాకు మిక్కిలి సంతోషము కలిగినది. నా జన్మ ధన్యమైంది. నేను చేసిన యజ్ఞయాగాదులు సఫలమైనవి. దయతో మీ ఆగమన ప్రయోజనం తెలుపనిచో కృతార్థుణ్ణి అవును ఆగగలను అని అనెను. ఇంద్రసేనునికి అత్యంత భక్తి గౌరవములను నారదుడు ప్రీతి చెంది ఈ విధంగా చెప్పసాగిరి. రాజా, ఒకానొక దినమున నేను మహతిని మీటుచు, మహతి అంటే వీణ, మీటుచు కృష్ణనామమును జపించుచు కీర్తించుచు యమలోకమునకు వెళ్ళుతని. యముడు నిన్ నన్ను ప్రీతితో శ్రద్ధ భక్తులతో పూజించిన నాడు నేను కొంత తడువు యమపురిలో నున్న పాపులను దర్శించుచుండగా అకస్మాత్తుగా నీ తండ్రి గారు ఆగబడిరి. అప్పుడు వారు నన్ను చూచి నమస్కరించి, ఓ దేవర్షి, మాహిష్మతి నగరంలో ఇంద్రసేనుడు నా కుమారుడు గలడు. మీరు నాయందు దయవుంచి వానికి నరకయాతన నుండి రక్షించి ఉద్ధరించుటకు ఇందిరా ఏకాదశి వ్రతము చేయమని చెప్పవలసింది. ఆ వ్రత పుణ్య ఫలం వలన నాకు ముక్తి లభించును అనెను. అప్పుడు ఇంద్రసేనుడు నారదుని ఇట్లనెను, ఓ దేవర్షి, ఈ ఇందిరా ఏకాదశి ఎట్లా ఆచరించవలనో మీరు నాకు తెలుపవలసిన యెడల నేను తప్పక పాటించిన తండ్రిని నరక బాధ విముక్తి కొరకు నా పుణ్య ఫలమును ధారపోతును అని మరలా అడిగెను. అప్పుడు ఆశ్వేజ మాసంలో బహుళ తిథి దశమి తిథిలో ప్రాతఃస్నానం చేసి పితృదేవతల ఉద్ధతికై కొరకై శ్రాద్ధకర్మ చేసి పగలు ఒక పూట మాత్రమే ఆహారం స్వీకరించి రాత్రి నిరాహారంతో ఆ భూమిపై శయనము, మరునాడు ఏకాదశి రోజున ప్రాతః స్నానం ఆచరించి భగవత్ పూజ, సాధు సాంగత్యం, భగవన్నామ కీర్తనలు, కథలు, కీర్తనలు, భగవన్మహిమ శ్రవణము, భగవత్ప్రీతి కొరకే ఉపవాసం మరియు రాత్రి జాగరణలు నడవలను. ద్వాదశి నాడు స్వామిని ఆరగింపజేసి సాధు వైష్ణవ బ్రాహ్మణుల ఆ ప్రసాదం స్వీకరించారు. తదనంతరము ప్రసాదము తాను తన్ తన బంధువుల ఆ బంధువుల గ్రహించవలెను. అట్లు పాటించిన నీ తండ్రి నరకము నుండి విముక్తి కలిగి నారాయణ చరణారవింద్రముల వద్ద శాశ్వత ఆనందమును పొందును. దేవర్షి అయిన నారదుని ఉపదేశం విని మిక్కిలి ప్రీతితోను శ్రద్ధతోను ఇంద్రసేన మహారాజు ఇందిరా ఏకాదశి వ్రతం చేసిన వాడు ఆ వ్రత పుణ్య ఫలితమును పొంది అతని తండ్రి వైకుంఠమునకు వెళ్ళెను. ఇంద్రసేనుడను తన పుత్రునికి రాజ్యాధికారం కట్టబెట్టి విష్ణులోకమునకు వెళ్ళెను. ఈ విధంగా ఆ ఇందిరా ఏకాదశి పితృదేవతలు ధరిస్తారు. మనం ఈ ఏకాదశి కనుక చేసినట్లయితే నరకంలో పితృదేవతలు ఉన్నట్లయితే వాళ్ళకి ఆ చేసి ఉన్న పాపలన్నీ పోయి దేవ ఆ లోకానికి వెళ్తారు అని చెప్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా మనము ఇందిరా ఏకాదశి వ్రత కథ గురించి అయితే విని ఉన్నాం కదా. ఏకాదశి ఈ విధంగా ఆవిర్భవించింది, దాని ఫలితాలు ఏంటి, నియమాలు ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విని ఉన్నాం కదా. అయితే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్ తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏలాల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్ నోటిఫికేషన్ అనేది వస్తుంది.